హాయ్ అండి, అందరికీ నమస్తే. మీలో ఎంతమందికి ముల్లంగి అంటే ముల్లంగి అంటే పచ్చడైనా కూరైనా సాంబార్లో వేసినా మీలో ఎంతమందికి నచ్చుతుంది నచ్చదో కామెంట్ చేయండి. నాకైతే ముల్లంగి అంటే అస్సలు నచ్చదు, కానీ ఈరోజు ఈ పచ్చడి తయారు చేసిన తర్వాత నాకు చాలా నచ్చిందండి. ముల్లంగి పచ్చడి అనేది ఇంత టేస్ట్ ఉంటుందా అనిపించింది. అయితే నేను ఈ వీడియోలో ఎలా చేస్తాననేది మీకు చెప్తానండి. నచ్చితే మీరు కూడా ఒకసారి తయారు చేసి రుచి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ముందైతే ముల్లంగికి పొట్టు తీసేసి శుభ్రంగా కడుక్కొని సన్నగా ముక్కలు తరుక్కోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ నూనె పోసి ఒక స్పూన్ ఆవాలు వేసి వేయించుకోవాలి. అలాగే అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిశనగపప్పు, నువ్వులు, జీలకర్ర, ధనియాలు కూడా వేసి వేయించుకోవాలి. అవి కొంచెం వేగేటప్పుడే కొద్దిగా మెంతులు కూడా వేసి వేయించుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా కారానికి తగినన్ని తీసుకున్నానండి. అవి కొద్దిగా వేగిన తర్వాత సన్నగా తరుక్కున్న ముల్లంగి ముక్కలు కూడా వేసేసి బాగా వేపుకోవాలి. ఇలా కొంచెం బాగా వేగిన తర్వాత అప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత పావు స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా చింతపండు వేసి ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసి వేపి దగ్గర పడే వరకు వేపుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు ఆ మిక్సీ గిన్నెలో వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా పట్టకూడదండి, కొద్దిగా నీళ్లు పోసి కొంచెం బరగ్గానే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని వేరే గిన్నెలోకి తీసుకుని పోపు వేసుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టి కొద్ది నూనె పోసి వెల్లుల్లి రెమ్మలు పోపులు వేసి వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. ఇందులో కొంచెం ఇంగువ ఉంటే వేయండి, నా దగ్గర ఇంగువ లేక నేను వేయలేదనమాట. ఇలా వేగిన పోపుని పచ్చళ్ళలో వేసేసుకోవడమే, అంతేనండి. చాలా చాలా బాగుంది ముల్లంగి పచ్చడి అయితేనే. రైస్కైనా చపాతీకైనా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుందండి. ఇదండి ఈరోజు వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి.